డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు విశ్వక్సేన్. దమ్కి, గామి లాంటి విజయాల తర్వాత ఆయన నటించిన cinema Gangs of Godavari. Sithara entertainments నిర్మించిన ఈ చిత్రం నేడు గ్రాండ్గా విడుదలైంది. లంకల రత్న పాత్రలో విశ్వక్సేన్ నటించారు. గోదావరి అమ్మాయి అంజలి, నేహా శెట్టి హీరోయిన్స్గా నటించగా గే రచయిత నుంచి దర్శకుడిగా మారిన కృష్ణ చైతన్య ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ప్రచార చిత్రాలతో ప్రేక్షకుల్లో ఆసక్తి కలిగించింది ఈ సినిమా. సో ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. నేడు గ్రాండ్గా విడుదలైంది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి స్టోరీ చూసినట్లయితే రాజమండ్రి కొవ్వూరు మధ్యలో ఉన్న గోదావరిలో ఒక లంకలో పుట్టిన రత్న విశ్వక్సేన్ చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ కాలం గడుపుతాడు. ఏం చేసినా సరే ఎదగాలనే మనస్తత్వం అతంది. అనుకోకుండా హిందుస్థాన్ లీవర్ కంపెనీ డీలర్ అయిపోతాడు. ఆ తర్వాత ఇసుక ర్యాంపుల ఆదాయం చూసి ఆ ర్యాంపులు నడుపుతున్న ఎమ్మెల్యే దొరస్వామి అంటే గోపరాజు రమణ క్యాంపులో చేరిపోతాడు. ఎలాగైనా రాజకీయాల్లోకి వెళ్లాలనుకుంటాడు. అతని అపోనెంట్ నానాజీ, సో నాజర్తో చేతులు కలిపి దొరస్వామికి హ్యాండ్ ఇచ్చి ఏకంగా ఎమ్మెల్యే అయిపోతాడు. అంతేకాదు నానాజీ కుమార్తె బుజ్జి నేహా శెట్టితో ప్రేమలో పడతాడు. సో నానాజీకి కూడా పగ అవుతాడు అతను. ఈ క్రమంలో ఓ పక్క దొరస్వామి, మరో పక్క నానాజీ రత్నను ఎలా అయినా దెబ్బతీయాలని చూస్తారు. ఈ క్రమంలో ఎన్నోసార్లు అతని మీద హత్యాయత్నం కూడా చేస్తారు. అయితే అప్పటి వరకు రత్న వెంట ఉన్న ఆయన స్నేహితులు తనను చంపేందుకు కూడా కత్తి కడతారు. అసలు ఈ కత్తి కట్టడం ఏంటి? కత్తి కట్టిన తర్వాత రత్నను వాళ్ళు చంపారా? రత్నకు బుజ్జి ఎందుకు దూరమైంది? రత్నకు రత్నమాల అంజలికి సంబంధం ఏమిటి? ఇక రత్న తండ్రి గద్దరాజు సాయి కుమార్ ఎందుకు చనిపోయారు? చివరికి రత్న ఏమయ్యారు? ఇలాంటి విషయాలు తెలియాలంటే వెండి తెరపై సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. సో స్టోరీ ఒకసారి మనం చూసినట్లయితే ఇక విశ్లేషణలో చిన్న స్థాయి వ్యక్తి ఎవరు ఊహించని స్థాయికి వెళ్ళడం అనే లైన్లో ఇప్పటికే చాలా సినిమాలు చూసాం. దాదాపు నలభై ఏళ్ళుగా ఇలాంటి సినిమాలు ఎన్నో వచ్చాయి. అయితే చిన్న చిన్న దొంగతనాలు చేసుకునే వ్యక్తి ఎమ్మెల్యే స్థాయికి ఎదగడానికి గోదావరి లంకల నేపథ్యాన్ని కలుపుతూ ఈ సినిమాని తెరకెక్కించారు. రత్న ఎదుగుతున్న క్రమాన్ని ఆసక్తికరంగా చూపించారు. మొత్తానికి దర్శకుడు తన ఎదుగుదల కోసం ఏదైనా చేసేందుకు సిద్ధమయ్యే క్యారెక్టర్లో విశ్వక్ చాలా ఈజీగా పరకాయ ప్రవేశం చేసి అద్భుతంగా నటించారు. అయితే కత్తి కట్టారనే విషయాన్ని మనం ఒక వాడుక పదంలో మార్చేసాం, కానీ దాని వెనుక ఎంతో స్టోరీ ఉంది. అసలు కత్తి కట్టడం ఏమిటి, ఎందుకు ఎవరు కత్తి కడతారు, ఎలా కత్తి కడతారు లాంటి విషయాలు కన్విన్సింగ్గా చూపించారు దర్శకుడు. ఇక ఫస్ట్ హాఫ్లో లంకల రత్నాకర్ ఎదుగుదల చూపించారు. తర్వాత ప్రేమ, పెళ్లి ఇవన్నీ కూడా అద్భుతంగా చూపించారు. సో ఆసక్తి పెంచారనే చెప్పాలి. ఇక సెకండ్ హాఫ్ చివరిలో వచ్చే క్లైమాక్స్ ట్విస్ట్ అయితే ఊహించిన విధంగా అనిపిస్తుంది. సో రెండో భాగానికి లీడ్ ఇచ్చేలా ఉందనే చెప్పాలి. ఇక విశ్వక్సేన్ రత్నాకర్ అనే పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. నటన విషయంలో వందకి వంద శాతం మార్కులు పడతాయి. చెప్పాలంటే గత సినిమాలతో పోలిస్తే చెలరేగిపోయి నటించాడు విశ్వక్. కొన్ని చోట్ల ఆయన అభిమాన హీరో ఎన్టీఆర్ నటనే గుర్తు చేస్తుంది అతని నటనలో. సో ఎలాంటి సందేహం ఉండదు, అద్భుతంగా చేశాడు ఇందులో. మొత్తం మీద వన్ మ్యాన్ షో నడిపించాడనే చెప్పాలి. నేహా శెట్టికి సినిమాలో మంచి పాత్ర వచ్చింది. ఇక అంజలికి నటనకు స్కోప్ ఉన్న పాత్ర దక్కిందనే చెప్పాలి. యువన్ శంకర్ రాజా అందించిన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. అలాగే అతని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాకి ప్లస్ అయింది. దర్శకుడు చైతన్య కృష్ణ రాసుకున్న డైలాగ్స్ కూడా ఆలోచింపచేసే విధంగా ఉన్నాయి. నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా రిచ్గా కనిపించాయి.
గోపరాజు రమణ నాటకాల బ్యాక్గ్రౌండ్ నుంచి ఆయన వచ్చారు కాబట్టి దొరస్వామి రాజు పాత్రలో జీవించారనే చెప్పాలి. ఇక నాజర్ పాత్ర చిన్నదైనా ఉన్నంతలో అద్భుతంగా ఆకట్టుకున్నారు. ప్రవీణ్ హైపరాది, పమ్మిసాయి వంటి నటులు కూడా బాగా ఆకట్టుకున్నారు. మొత్తానికి మరొక ఒక సూపర్ హిట్ని ఆయన ఖాతాలో వేసుకున్నాడని చెప్పాలి విశ్వక్.